బాగుందా ఇది కూడా? ఇది కిరీటం బాగుంది. ఏది?
స్టార్ట్ అయింది.
అవును రో, అట్రాక్షన్ ఉంది పంచి.
ఇది ఉంది మనకు.
నంది కూడా ఉంది ఇంకా.
అందుకే ఉంది.
అన్నీ నందివేనరా, నంది కామన్.
మూడు రకాలు.
ఆహా, గండి మైసమ్మ విగ్రహాలు, దుందిగల్లు గండి మైసమ్మ విగ్రహాలు ఇవన్నీ. వచ్చినాం నైటు పన్నెండు అయింది ఇప్పుడు టైము. టైం వచ్చేసి నైట్ ట్వెల్వ్ అయింది. కొనడానికి వచ్చినాం, నచ్చింది చూసి కొని తీసుకొని వెళ్తామన్నమాట. ప్రస్తుతానికైతే ఇవన్నీ చూస్తున్నాం. ఏమైందిరా చూసుకోమని పోతుర్రు, రేట్లు అడగరా? అరే అరే వీణా
మూడున్నర అయింది అనుకో, గోదావరి గోదావరి అంటారు.
అన్నీ ఒకే రకం మోడల్, కాకపోతే కలర్ వేరు, కలర్ చేంజ్. కిరీటాలు ఒకటే, వీణ ఒకటే, స్టైల్ ఒకటే, సిట్టింగ్ ఒకటే, గణేశుడు ఖాళీ కలర్సే వేరు. అట్లా ఉంటుంది మళ్ళా. కామన్గా అన్నీ ఒకటే ఉన్నాయిరా.
సేమ్ ప్రింట్ అనేది అన్ని ఒకటే ఇస్తారు. ప్రింట్స్ అన్ని సేమ్.
మళ్ళీ అట్టేందుకు అటున్నాడు ఇక సారా అనయ్య.
ఎటో ఇది బాగుంది.
ఏయ్ వాయిస్ రికార్డ్ చేయకు, ఫేమస్ అయిపోతావు.
ఎందుకు అవ్వాలి మరి. ఇది కిరీటం హైలైట్ ఉంది, కలరింగ్ తలపాక.
కిరీటము ఫేస్ వస్తుంది, ఈ వైపు వస్తుంది. కింద డమరుకం వెళ్తుంది, సెట్ ఉంటుంది. చూసినాను.
అన్ని డిజైన్ ఒకటేనరా, కలర్ వేర్రా, కామన్ డిజైన్. చూడరు బురద అధ్వానంగా ఉంది. ఈ బురదలో ఎక్కడ దించేస్తా, ఎక్కడ బండి ఎక్కిచ్చేస్తారా అసలు. ఎక్కన కూడా ఎక్కదు, ఎక్కన కూడా ఎక్కదు. లోడ్ వేస్తే అసలు ఎక్కదు. ఇప్పుడు దాని బాధ చూడు, దాని బాధ చూడు. ఇది వేరే గుడిసె, ఇది వేరే సపరేట్ గుడిసె అనమాట. ఇందులో వేరే డిజైన్లు వేరే రకంగా ఉన్నాయి. ఇదిగోండి గణేశుడు సన్నగా పొడవుగా స్టైలిష్గా కూర్చునేటట్టు తయారు చేశారు. ఇదిగోండి సేమ్ మోడల్, కలరింగ్ వేరే. వైట్లో బాగుంది ఇది. ఇది ఒకసారి చూసుకోండి, వైట్లో బాగుంది లుక్.
ఇగో ఇది ఇగో ఇది. అరే ఈ డిజైన్ మొత్తం బాగున్నాయి, అన్ని బుక్ అయిపోయి.
ఇప్పుడు ఇక్కడ ఇన్ని గణేశులు ఉన్నాయి. ఇందులో మాకు నచ్చిన గణేశుడు ఏదో సెలెక్ట్ చేసుకొని దాన్ని బేరం తగిన మాకు తగిన రేటుకు వస్తే బేరం ఆడి తీసుకొని వెళ్ళాలన్నమాట. ఇప్పుడు ఇది ఒక టాస్క్. ఈ టాస్క్ మొత్తం కంప్లీట్ అవ్వాలంటే మినిమం మార్నింగ్ ఫైవ్ సిక్స్ అవుతుంది అనమాట.
Just time pass.
మా గల్లీలో బొమ్మలు ఈ సంవత్సరం. సైడ్దా.